హాగరు జీవితం తిరస్కరించబడిన స్త్రీ. ఎవరండి? తిరస్కరించబడిన స్త్రీ. ఇక్కడ మనం చూసినట్లయితే హాగరు జీవితం మనం చూసినట్లయితే, మీరు చదవండి ఎప్పుడన్నా, అంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడ హాగరు తప్పేం లేదు, హాగరు తప్పేం లేదు. అబ్రాముకి సారాయికి పిల్లలు లేకపోతే అల్లాడిపోతూ ఉంటే దేవుడు వాగ్దానం ఇస్తాడు, అబ్రాము నేను నిన్ను దీవించబోతున్నాను, నీకు ఒక కుమారుని ఇస్తానని చెప్తే లేట్ అవుతూ ఉంటుంది, లేట్ అవుతూ ఉంటుంది. పిల్లలు లేట్ అవుతున్నారు కదా అని ప్లాన్ బి వస్తుంది అన్నమాట. ఎవరికి వస్తుంది? సిస్టర్ గారికి. ఎవరికి? సిస్టర్ సారా గారికి ప్లాన్ బి వస్తుంది. ప్లాన్ బి వచ్చి ఏం చేస్తుంది? హాగర్, హాగర్ ఎవరు అక్కడ పనిచేస్తూ ఉంటుంది. హాగర్ని తీసుకొచ్చి, నాయన బాబు మనకి ఎట్లన్నా పిల్లలు లేరు కదా, హాగర్ని. రెండు విషయాలు నేను ఇక్కడ ఎప్పుడు మనం హాగర్ని తిట్టుకుంటారు, చాలామంది హాగర్ని తిట్టుకుంటారు, ఈమె వల్ల ఇష్మాయిల్ వచ్చారు, ఇదంతా సంతం అది ఇదని. నో నో నో, జాగ్రత్త. ఈరోజు వేరే యాంగిల్లో హాగర్ని సపోర్ట్ చేస్తూ నేను వాక్యం చెప్పాలని ఆశపడుతున్నాను. చూసారా, అనేక సార్లు ఎవరు తీసుకొచ్చారు హాగర్ని? ఏం చేస్తానికి? ఓ కుమారుణ్ణో కుమార్తెను కంటానికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత రెండు విషయాలు, దేవుడు ఎవరితో మాట్లాడాడు? అబ్రామ్తో మాట్లాడాడు. దేవుడు అబ్రామ్తో మాట్లాడాడు ఏమని?
సంతానం
ఇస్తానని. ఎవరు తీసుకొచ్చారు హాగర్ని?
శారా.
సారా తీసుకొస్తారు. ఎవరు వద్దనాలా?
అబ్రహాం.
అది చూసారా, బ్రదర్ అబ్రామ్ గారు చాలా సైలెంట్గా ఏం చేశాడంటే, సరే మగవాళ్ళు బ్రదర్స్ జాగ్రత్త వినండి, భార్యలను ప్రేమించాలా, ప్రేమించకూడదు అని అంటలేదు. ఏదన్నా భార్య తప్పు చేస్తుందని నీకు ఆధ్యాత్మికంగా నీకు తెలిసి, నీ లోక జ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడు చెప్తాను, ఈ మూడు సెన్సెస్ చెప్పండి, మూడు సెన్సెస్ గుర్తేనా? ఎప్పుడు నేను మూడు సెన్సెస్ చెప్తాను. గాడ్ సెన్స్ ఏంటిది? గాడ్ సెన్స్ అంటే దేవుని వాక్యం, సివిక్ సెన్స్, కామన్ సెన్స్, ఈ మూడు వాడాల. ఏదన్నా ఇప్పుడు భర్తలు చెప్పారు కదా, అరే దుంకమ్మ అంటే దుంకేయకూడదు. పోనీ అప్పుడప్పుడు తప్పు తప్పని తెలిసి సహకరించకూడదు. అది నేను చెప్తున్నాను, సహకరించకూడదు. You should not comply with the wife or the husband when something is going wrong against the word of God. You should say no, this is wrong against the word of God. I will not do it, I will not stoop down, I will not agree, I will not compromise అని చెప్పాలి. మన జీవితాల్లో అనేక సార్లు కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎందుకు అని అంటే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం. ఇంకోటి సైలెంట్ కాంప్రమైజ్. Silent compromise. ఏం కాంప్రమైజ్? Silent compromise. Abraham ఎవరు? సారాయికి ఎవరు? అబ్రామ్ గారు భర్త. భర్త ఏం చెప్పాలి? హెడ్ దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు, రైట్.
నమ్మదగినవాడు.
నా నాన్ సెన్స్ కొత్త స్టోరీలు అన్నీ చెప్పకు నువ్వు. ఆల్రెడీ నేను సఫర్ అవుతున్నా, ఇక్కడ దేవునికి మొరబెడుతున్నా, నా బాధలు నాకునే, మళ్ళీ ఈమెను తెచ్చి ఎందుకు ఇస్తున్నా అంటానికి బదులుగా సైలెంట్ ట్రీట్మెంట్. కొంతమంది మాట్లాడారు బ్రదర్స్, మాట్లాడరు కొంతమంది. ఏంటంటే నేను ఇంతే బ్రదర్ అంటారు. అదేంటో నాకు అర్థం కాదు. ఆ సైలెంట్గా ఉండటంలోనే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అనమాట. అందుకనే మనసు విప్పి మాట్లాడుతూ ఉండాలి కాదు, మనసు విప్పి మాట్లా నాకు సైలెంట్గా ఎవరైనా ఉంటే చాలా టెన్షన్ వస్తుంది నాకు. నాకు చాలా కొంచెం అంటే ప్రిజన్ మినిస్ట్రీ చేసి వచ్చు కదా, సైలెంట్గా ఉంటే అరే వీడి మైండ్లో ఏమవుతుందో అని అన్నమాట. సో కాబట్టి మనసు విప్పి మాట్లాడాలి. ఇక్కడ హాగరు పాపం వచ్చింది, ఆమె ఏమనకుండా సరే ఆమె పనిచేస్తుంది కదా వాళ్ళ దగ్గర అని వెళ్ళింది. అబ్రామ్ గారు ఆపాలా? అబ్రామ్ గారు ఆపలేదు. అబ్రామ్ గారు ఆపలేదు. సారాయి కూడా అరే దేవుని చిత్తం గురించి నేను వెయిట్ చేయాలా, ప్లాన్ బి చేయకూడదు అని ఆ జ్ఞానము ఈ మూడు సెన్సెస్ ఉన్నప్పటికీ కూడా ఏం చేసింది, ప్లాన్ బిలోకి వెళ్ళిపోయింది. అనేక సార్లు మన జీవితాల్లో కూడా దేవుని ప్రణాళిక లేట్ అవుతున్నప్పుడు, దేవుని ప్రణాళిక ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, వివాహము కావచ్చు, సేవ కావచ్చు, ఏది లేట్ అయినా సరే దేవుని మీద ఆధారపడాలి.